నా పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు నారాయణపేట జిల్లా ధన్వాడ మండల్ ధన్వాడ గ్రామంలో బోర్ల చందు అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం మొత్తం 5 ఎకరాల పొలం అండి. ఈ 5 ఎకరాల పొలంలో గతంలో ఆ రైతుకు 3 బోర్లు ఉన్నాయండి. ఆ 3 బోర్లు కూడా కేవలం ఇంచున్నర వరకే నడుస్తున్నాయండి. అతనికి నీళ్ళు ఎక్కువ కావాలనే ఉద్దేశంతో మమ్మల్ని పిలవడం జరిగిందండి. సో ఆ పొలంలో నీళ్లు ఉన్నాయి కానీ ఎక్కువ నీళ్లు లేవు. అతనికి నీళ్ళు ఎక్కువ కావాలనే ఉద్దేశంతో అతను మమ్మల్ని పిలవడం జరిగిందండి. అలాంటి పొలంలో మేము గమనించింది ఏంటంటే అతను వేసిన బోర్లు మొత్తం కూడా రీఛార్జ్ కండిషన్స్కు ఫేవర్గా లేకపోవడం, రెండోది ఫ్రాక్చర్స్ అనేది చాలా మైనర్ ఫ్రాక్చర్స్ ఉండడం మా ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా గుర్తుపట్టగలిగామండి. సో నీళ్లుండే ఏరియాలో మనకు నీళ్ళు ఎక్కువగా కావాలనే ఆలోచన ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే అక్కడ ఫస్ట్ రీఛార్జ్ కండిషన్స్ ఫేవర్గా ఉండే ప్రాంతం ఏమైనా ఉందా అని గమనించాలా. రెండోది అక్కడ ఫ్రాక్చర్స్ ఇప్పుడున్న ఫ్రాక్చర్స్ కన్నా కూడా థిక్నెస్ అనేది ఎక్కువ ఉందా, ఎక్స్టెన్షన్ ఎంత ఉందని గమనించాలా. వీటిని గమనించి అతనికి మేము Bore point ఇవ్వడం జరిగిందండి. తనకు దాదాపు ఇప్పుడు కేవలం 250 ఫీట్ల లోపలనే 2.5 ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. చూడండి రైతులారా, మీరు సొంతంగా వేసుకున్నప్పుడు నీళ్లు తక్కువగా ఉండడము మరియు బోర్ల దీర్ఘకాలికంగా లేకపోవడానికి కారణాలు, మరి జియాలజిస్ట్ ఇచ్చిన పాయింట్లు నీళ్ళు ఎక్కువ రావడానికి కారణం ఏంటంటే లోపల నీరు అనేది మనకు ఎలాగైతే మన బాడీ లోపల నర్వస్ సిస్టంలో బ్లడ్ ఫ్లో అవుతుంటుందో అదేవిధంగా భూమి లోపల కూడా ఫ్రాక్చర్స్ అనే దాని లోపల నీళ్లు ప్రవేశిస్తుంటాయి. కాబట్టి అవి మేజర్ ఫ్రాక్చర్సా మైనర్ ఫ్రాక్చర్సా గుర్తుపట్టగలిగి జియాలజిస్టులు పాయింట్లు ఇస్తారు. కాబట్టి ఆ బోర్లకు దీర్ఘకాలికంగా నడిచే అవకాశాలు ఉంటాయి, బోర్లు ఎక్కువగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా మేము ఇక్కడ ఈ బోర్ల చందుకు సర్వే చేసి ఇచ్చి అంతకుముందు ఉండే బోర్ల కన్నా ఎక్కువ నీళ్ళు ఇవ్వగలిగామండి. కాబట్టి మీరు వీలైనంత వరకు మీకు అందుబాటులో ఉండే జియాలజిస్టులను సంప్రదిస్తే ఇలాంటి మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంటుందండి. Thank you.